Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతాకాంత్ అయితే ఆఫీస్కి బయలుదేరాలని చెప్పి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి రావడంతో రామలక్ష్మిని చూస్తూ, రామలక్ష్మి, ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నా కోపాన్ని అర్థం చేసుకున్నావు. అలాగే బయట న్యూస్ ఛానల్స్ వాళ్ళ దగ్గర నా పరువు పోకుండా కాపాడావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి రామలక్ష్మికి ఇక సీతాకాంత్ చెబుతూ ఉంటాడు. సీతాకాంత్ రామలక్ష్మి మాటలకి, సార్ నేనే మీకు జన్మ జన్మల రుణపడి ఉంటాను అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో మాటల్ని సీతాకాంత్తో చెప్పడంతో సీతాకాంత్ రుణపడ్డం కాదు, ఎన్ని జన్మలకి కూడా విడతీయని బంధం మనది, ఆ బంధాన్ని ఎలా నిలబెట్టుకోవాలో దాని గురించి ఆలోచించాలి అని అనుకుంటూ, సరే రామలక్ష్మి నాకు మీటింగ్ ఉంది, నేను బయలుదేరుతాను అని చెప్పి ఇక సీతాకాంత్ వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి చిన్నగా నవ్వుతుంది. రామలక్ష్మి నవ్వుకి సీతాకాంత్ వెనక్కి తిరిగి చూసి, ఏంటి అలా నవ్వుతున్నావు అని అడగడంతో, కార్కి లేకుండా కార్ని తీసుకెళ్ళగలరా అని అడగడంతో, నెవర్, అస్సలు కుదరదు, అయినా నేనేం మర్చిపోలేదే, ఇదిగో కార్ కీస్ నా దగ్గరే ఉన్నాయి, అసలు నేను ఏవి మర్చిపోను అని చెప్పి ఇక సీతాకాంత్ మాట్లాడుతుంటే సీతాకాంత్ మాటలకి రామలక్ష్మి, మరి ఇది లేకుండా మీరు ఆఫీస్కి ఎలా వెళ్తారు అని చెప్పి బెడ్ పైన ఉన్న ల్యాప్టాప్ని చూపిస్తుంది. ల్యాప్టాప్ చూసిన సీతాకాంత్ నవ్వుతూ ఫోన్ మాట్లాడుతూ, మర్చిపోయాను, సారీ, ఇది లేకపోతే అక్కడ క్లయింట్తో నా వర్కే ఆగిపోతుంది అని చెప్పి ఇక సీతాకాంత్ ఆ ల్యాప్టాప్ని తన బ్యాగ్లో పెట్టుకుని, రామలక్ష్మి ఇంట్లో ఒక్కదానివి ఏం చేస్తావు, నువ్వు కూడా నాతో పాటే ఆఫీస్కి వచ్చేయచ్చు కదా, నువ్వు పెళ్ళి కాకముందు సీఏ చదవాలని చాలా కోరికగా ఉండేది నీకు, కానీ కొన్ని సందర్భంలో నీకు నాకు పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు కనీసం ఆఫీస్కొచ్చి నీకు నచ్చిన వర్క్ని చేసుకోవచ్చు కదా, నీకు ఏ జాబ్ కావాలంటే ఆ జాబ్లో నువ్వు వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో చెప్పడంతో రామలక్ష్మి సీతాకాంత్ మాటలకి చాలా సంతోషిస్తూ, సార్ నాకు కూడా మీతో పాటే ఉండాలని ఉంది, కానీ ఇక్కడ తల్లి ప్రేమని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని మోసం చేస్తే ఆవిడ గారి పని పట్టాలి, ఇక్కడ నేను లేకపోతే వాళ్ళకి ఇక అడ్డు ఆపు ఉండదు అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ సీతాకాంత్తో, సార్ నేను లేకపోతే ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి నేను అని అంటూ ఉంటే, అర్థమైంది రామలక్ష్మి, నువ్వేం ఇబ్బంది పడద్దు, నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడే ఆఫీస్కి రావచ్చు, అలాగే నీకు నచ్చిన జాబ్ చేయొచ్చు అని చెప్పి ఇక సీతాకాంత్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే ఎక్కడికి బయలుదేరుతున్నారు? మీరు టిఫిన్ చేయలేదు, ఆఫీస్కి వెళ్ళటానికి ఇంకా చాలా టైం ఉంది, రండి టిఫిన్ చేద్దురు అని చెప్పి ఇక సీతాకాంత్ చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుని రామలక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గరికైతే తీసుకెళ్తుంది. అక్కడ శ్రీవల్లి సీరియల్స్ చూస్తూ కొట్టు, పడేసి, ఇలా కొట్టు, అలా కొట్టు అని చెప్పి గట్టి గట్టిగా ఇక ఫోన్ చూస్తూ అరుస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీలత అలాగే సందీప్ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక పెద్దాయన, అమ్మ శ్రీవల్లి ఇక్కడ కూడా ఫోన్ వదలవా, ఇంతసేపు టీవీ చూసావు, కనీసం తినేటప్పుడన్నా ప్రశాంతంగా తినచ్చు కదా అని అంటుంటే, తాతయ్య గారు హీరోయిన్ని ఓడించాలి అంటే విలనిజం ఉండాలి, విలనిజం ఉండాలంటే సీరియల్స్ చూస్తేనే నా విలనిజం పెరుగుతుంది అని ఇక శ్రీవల్లి తాతయ్య గారితో చెప్పడంతో తాతయ్య గారికి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, నాకు ఏం అర్థం కాలేదు అని అంటుంటే, పర్వాలేదులే తాతయ్య, మీకు అర్థం కాకపోయినా అత్తయ్య గారికి అర్థమైంది అని చెప్పి ఇక శ్రీలత వైపు చూస్తుంది. శ్రీలత, శ్రీవల్లి ముందా ఫోన్ పక్కన పడే, తినేటప్పుడైనా ప్రశాంతంగా తిను అని అంటూ ఉంటే ఇంతలో పెద్దాయన సీతాకాంత్ రామలక్ష్మి ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండగానే వాళ్ళు పైనుంచి కిందకి దిగుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబోతుంటే, ఆగండి సార్, షర్ట్ పైన ఏదో డస్ట్ పడ్డది అని చెప్పి ఇక ఆ డస్ట్ని దులుపుతూ కావాలని వాళ్ళు చూస్తున్నారా లేదా అని చెప్పి ఇక షర్ట్ని సర్దుతూ సీతాకాంత్కి దగ్గరగా వెళ్తుంది. అది చూసిన పెద్దాయన సంతోషపడుతూ, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు, నాకు నాకు చాలా సంతోషంగా ఉంది, నా కళ్ళే మీకు దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి ఇక తాతయ్య గారు అంటూ ఉంటే ఆ మాటలకి రామలక్ష్మి సంతోషించే కళ్ళతో పాటు దిష్టి పెట్టే కళ్ళు కూడా ఇక్కడే ఉంటాయి, వాటన్నింటినీ ఎదుర్కొని ఆయనతో నేను నిలబడ్డమే కదా నాకు కావలసింది అని చెప్పి ఇక రామలక్ష్మి అంటూ ఉంటే, నిజమేనమ్మా, ఇంతవరకు కొంతమందికి మాత్రమే మీ ఇద్దరు భార్యాభర్తలని తెలుసు, కానీ న్యూస్ ఛానల్స్లో చెప్పిన తర్వాత మీ ఇద్దరు భార్యాభర్తలని ప్రపంచం మొత్తానికి తెలిసింది. అమ్మా శ్రీలత, ఈ రోజు నుంచి వీళ్ళిద్దరికీ రోజు దిష్టి తీయి, ఎంతమంది కళ్ళు పడ్డాయో అని చెప్పి ఇక తాతయ్య గారు చెప్పడంతో దానికి శ్రీవల్లి, అవును గెంటేసే చేతులతోనే దిష్టి తీసి హారతిమ్మంటారా అని అడగడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి తాతయ్య గారు శ్రీవల్లి వైపు సీరియస్గా చూస్తారు. ఇక శ్రీవల్లి, అదే తాతయ్య గారు దిష్టి తీకు దిష్టితో పాటు హారతి కూడా ఇవ్వమంటారేమో అని జస్ట్ అడిగాను అంతే అంతే అంతే, ఇక అంతకు మించి ఏమీ లేదు. బావగారు కూర్చోండి, టిఫిన్ చేద్దురు అని చెప్పి ఇక వెంటనే మాట మారుస్తుంది శ్రీవల్లి అయితే. సందీప్ వైపు చూస్తూ శ్రీలత సైగలు చేస్తూ ఉంటుంది. ఇక సందీప్ అయితే, అమ్మా నేను చాలా పెద్ద తప్పు చేశాను. ప్రతి క్షణం నేను చేసిన తప్పే నాకు గుర్తొస్తుంది. నాకు కనీసం మీ అందరితో కూర్చుని టిఫిన్ కూడా తినాలనిపించట్లేదు, నాకు నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఇక సందీప్ అయితే యాక్షన్ మొదలు పెడతాడు. దానికి సీతాకాంత్, చూడు సందీప్, నువ్వు తప్పు చేశావు, కానీ ఆ తప్పుని తప్పని పరిస్థితుల్లో చేశావని మేమందరం అర్థం చేసుకున్నాం. ఇక దాన్ని మర్చిపో, ప్రశాంతంగా భోంచేయి అని అంటూ ఉంటే, అది కాదన్నయ్య, ఇలా ఒంటరిగా ఉంటే పదే పదే నాకు అదే గుర్తొస్తుంది. తప్పు చేశానన్న బాధ నన్ను కృంగిపోయేలా చేస్తుంది. అసలు నాకు బ్రతకాలనిపించట్లేదు అని చెప్పి ఇక సందీప్ అయితే తెగ నటించేస్తూ ఉంటాడు. సందీప్ నటనకి పక్కన ఉన్న శ్రీలత, నాన్న సందీప్, తొందరపడి ఏ అఘాయిత్యం చేసుకోకు, నువ్వు ఒంటరిగా ఎందుకు ఉంటావు, ఇంతమంది నీకు తోడుగా ఉన్నారు. నాన్న సీత, వీడు ఇలాగే ఉంటే ఏదన్నా చేసుకుంటాడేమో అని నాకు భయంగా ఉంది. వీణ్ణి కూడా నీతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళు, వాడికి ఆఫీస్లో ఏదో ఒక పని అప్పచెప్పు అని చెప్పి ఇక శ్రీ శ్రీలత అయితే సందీప్ని తనతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళమని సీతాకాంత చెప్తుంది. ఇంతలో పక్కనే ఉన్న రామలక్ష్మికి ఇక కథ మొత్తం అర్థమవుతుంది. ఓ, అయితే సందీప్ని సీఈఓగా చేయటానికి మా అత్తగారు వేస్తున్న ఇదొక ఎత్తుగడనమాట, అస్సలు కుదరదు కదా అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే, సందీప్ ఎందుకు నువ్వు అంత బాధపడిపోతున్నావు? నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలిసినప్పుడు ఇదంతా అనవసరం కదా. సరే, నువ్వు మీ అన్నయ్య గారితో వెళ్ళి ఆఫీస్లో ఏదో వర్క్ చేసుకో అని చెప్పి ఇక రామలక్ష్మి కూడా కావాలని శ్రీలతలాగే మాట్లాడుతుంది. శ్రీలతకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. సీత, నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే, నిజమే అమ్మా, రామలక్ష్మి చెప్పినట్టు సందీప్ నాతో ఈరోజు నుంచి ఆఫీస్కి వస్తాడు, ఇక ఆఫీస్లో వర్క్లన్నీ కూడా సందీపే చూసుకుంటాడు అని చెప్పడంతో, అది కాదు రామా, అది కాదు సీత, వాడు నీతో పాటు ఆఫీస్కి వచ్చే కంటే వాడికి దిల్సుఖ్ నగర్లో ఉన్న బ్రాంచ్ ఇస్తే బెటర్ ఏమో అని చెప్పి శ్రీలత మాట్లాడడంతో ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతూ, అత్తయ్య గారు ఇంతవరకు అసలు ఆఫీస్లో వర్క్ గురించే మన సందీప్కి అవగాహన లేదు. ఒక్కసారిగా మన దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ ఇచ్చి సీఈఓని చేస్తే తను ఆ పొజిషన్కి న్యాయం చెయ్యగలుగుతాడా అని చెప్పి రామలక్ష్మి మాట్లాడడంతో దానికి శ్రీలత, రామలక్ష్మి నేను సీతతో మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నువ్వెందుకొస్తావు అని చెప్పి ఇక శ్రీలత, రామ ఏమంటావు, నేను చెప్పిన ఆలోచన నీకు కూడా నచ్చినట్టుంది అని చెప్పి శ్రీలత ఇక రా సీతాకాంత్ని అడగడంతో సీతాకాంత్, అమ్మా నువ్వు చెప్పినట్టుగా సందీప్కి సీఈఓ పోస్ట్ ఇవ్వచ్చు, కానీ రామలక్ష్మి చెప్పినట్టు తనకి ఆఫీస్లో వర్క్ ఏమాత్రం కూడా అవగాహన లేదు. ఏమీ తెలియనివాడు సీఈఓలో కూర్చుంటే తర్వాత తన కింద వర్క్ చేసే వాళ్ళకి ఏం నేర్పిస్తాడు? అసలు తనకొస్తేనే కదా వాళ్ళకి వర్క్ చెప్పేది. అలాగే దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ చూసుకోవడానికి వేరే వాళ్ళున్నారు, ముందు సందీప్ వర్క్ నేర్చుకోవాలి కాబట్టి. చూడు సందీప్, ఈ రోజు నుంచి మన మేనేజర్ గారితో మాట్లాడి నీకు జాబ్ని అటెండ్ చేస్తాను, ఆఫీస్కి రా అని చెప్పి ఇక అక్కడి నుంచి సీతాకాంత్ టిఫిన్ పూర్తయ్యాక రామలక్ష్మితో చెప్పి బయలుదేరతాడు. రామలక్ష్మి శ్రీలత దగ్గరికి వెళ్ళి, ఏంటి సీఈఓ పోస్ట్ కోసం తల్లి కొడుకులిద్దరూ చాలా ప్రయత్నించినట్టున్నారు, నేనుండగా మీ కొడుకు కేవలం ఆఫీస్లో క్లర్కుగా మాత్రమే ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో సీఈఓ పోస్ట్ రానే రాదు అని చెప్పి ఇక రా రామలక్ష్మి శ్రీ శ్రీలతతో ఛాలెంజ్ చేస్తుంది. పక్క నుంచి శ్రీవల్లి, అయిపోయింది, అంతా అయిపోయింది, ఎన్ని కోట్లకి వారసుడు బావగారు, కనీసం ఆయన తమ్ముడిగా ఈయన పేరు మీద చిన్న ప్లేస్ కూడా లేదు, చివరికి ఆఫీస్లో క్లర్క్ పోస్ట్ ఇస్తున్నారు. ఛీ, ఇలాంటి వ్యక్తిని నేను పెళ్లి చేసుకుంది నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలత దగ్గర తెగ ఓవర్ చేస్తుంది. ఏయ్ శ్రీవల్లి, ఇంకొక మాట మాట్లాడావంటే నోరు మూసుకో. సందీప్, నేను చెప్పినట్టుగా నువ్వు ఆఫీస్కి వెళ్ళు, కానీ అక్కడ నువ్వు కేవలం సీఈఓలోనే ఉంటావు అని చెప్పి ఇక శ్రీలత సందీప్కి చెప్పడంతో, అమ్మా నువ్వు చెప్పినట్టుగానే ఆఫీస్కి వెళ్తాను, కానీ అక్కడ సీతాకాంత్ అన్నయ్య ఏం చెప్తే అదే చెయ్యాలి. నువ్వు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి సందీప్ భయపడుతూ ఉంటే వెనుక నుంచి రామలక్ష్మి, సందీప్ నువ్వు కరెక్ట్గా ఆలోచించావు, నిజంగానే అక్కడ సీతా సార్ చెప్పింది మాత్రమే నువ్వు చేయాలి. వెళ్ళు, వెళ్ళి సీతాకాంత్ చెప్పినట్టుగా మేనేజర్ దగ్గరున్న క్లర్క్ పోస్ట్లో వర్క్ చేయి అని చెప్పి ఇక శ్రీ రామలక్ష్మి సందీప్ని అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీలత చాలా కోపం తెచ్చుకుని, రామలక్ష్మి సీత నువ్వేం చెప్తే అది వింటున్నాడు కదా అని ఇలా విచ్చలవిడిగా విర్రవీగితే తరువాత నువ్వు ఎవరితో ఢీ కొడుతున్నావో దాన్ని గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? త్వరలోనే ఇంట్లో నుంచి నిన్ను ఎలా బయటకి తోస్తానో చూద్దువా అని అంటుంటే దానికి రామలక్ష్మి ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇంతవరకు మీలో లేని ప్రేమని చూపిస్తూ ఎందుకు నటిస్తున్నారు? నన్ను ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించే ముందు తల్లి స్థానంలో ఉండి సీతాకాంత్ సార్ని ఏ రకంగా మోసం చేస్తున్నారో ఈ రోజు నుంచి సార్కి నిజం తెలిసేలా చేస్తాను. తరువాత ఇంటి నుంచి మీరు వెళ్తారో నేను వెళ్ళాలో ఆలోచించుకుందాం అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే శ్రీలతతో ఛాలెంజ్ చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. సీతాకాంత్ మనసులో ప్రేమని రామలక్ష్మికి చెప్తాడా? అలాగే తల్లి స్థానంలో ఉన్న శ్రీలత తన మీద చూపిస్తుంది కేవలం ద్వేషం అన్న నిజం తెలుసుకోగలుగుతాడా? రానున్న ఎపిసోడ్స్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.